నమస్తే, T9 న్యూస్కి స్వాగతం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు మధ్యాహ్న భోజన పథకం వర్కర్ల యూనియన్ AITUC union ఆధ్వర్యంలో గేటు ముందు నిరసన తెలుపుతూ మహిళలు చేస్తున్నటువంటి వారికి వేతనాలు చెల్లించాలని చెప్పి, వేతనాలు ప్రభుత్వం చెల్లించకపోవడం వల్ల అట్లనే పిల్లలకు పెట్టేటువంటి గుడ్ల మీద కూడా వారిని స్వతహాగా ఖర్చు పెట్టే విధంగా ప్రభుత్వం భారం పెడుతున్నటువంటి పరిస్థితుల్లో వారికి గత్యంతరం లేక ప్రభుత్వం ప్రతి నెల వారికి 10,000 రూపాయలు వేతనం చెల్లించాలని చెప్పి, పిల్లలకు పెట్టేటువంటి గుడ్లు నాణ్యమైన ప్రభుత్వమే సరఫరా చేయాలని చెప్పి, ఈపీఎఫ్, పిఎస్ఏ వారికి ఉన్నటువంటి ఆరోగ్య నిమిత్త ఇన్సూరెన్స్లు ఇవన్నీ కూడా ప్రభుత్వం చెల్లించాలని చెప్పే ప్రభుత్వం వారికి నిరసన తెలియజేయడం జరుగుతుంది. దీనికి సిపిఐ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అన్నరపు వెంకటేశ్వర్లు, వైఎస్ గిరి, ఎస్కే కరీం, జక్కరయ్య వీరి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మహిళలతో నిరసన తెలపడం జరిగింది.
ఓకే.
వంట గ్యాసులని అంగన్వాడీ కేంద్రాలకు ఎలాగైతే సరఫరా చేస్తున్నారో మధ్యాహ్న భోజన కార్మికులకి సరఫరా చేయాలి. వంట గ్యాసులు ప్రభుత్వం ఇవ్వాలి. వంట గ్యాసులు ప్రభుత్వం ఇవ్వాలి.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు మరి రేపే 79వ స్వతంత్ర దినోత్సవ సంబరాలు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు ఆ తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్స్ AITUC Bhadradri Kothagudem జిల్లా సమితి నుంచి అనేకమైనటువంటి మహిళలు వచ్చి ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి వారి మాటలనే తెలుసుకుందాం. అమ్మా, AITUC Bhadradri Kothagudem జిల్లా సమితి నుంచి మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్స్, మీ పేరమ్మా?
నా పేరు సత్తెనపల్లి విజయలక్ష్మి, రాష్ట్ర సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్న జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా కూడా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై ధర్నా చేయడం జరుగుతుంది. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ఏంటి ప్రధానంగా అంటేనే, ఇప్పుడు మాకు జనవరి నుంచి 10th 9th పిల్లలకి అసలు బిల్లు రావట్లేదు. అట్లానే జనవరి నుంచి కోడిగుడ్ల బిల్లు కూడా ఇంతవరకు రాలేదు. అదే విధంగా వంట గ్యాసులు వచ్చినాయని చెప్పారు. వంట గ్యాసులు వచ్చినాయి, అవి ఇస్తామని ఆగస్టు 15 లోపు ఇవ్వాలనేది ఒక జీవో వచ్చింది. ఆ వంట గ్యాసులు ఇచ్చి ఆ వంట గ్యాసులు మేమే కొనుక్కొచ్చి పెట్టాలనేది ప్రభుత్వం నిర్ణయించింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అంగన్వాడీ కేంద్రాలకు ఏది విధంగా అయితే ఇస్తున్నారో మాకు కూడా అలాగే ప్రభుత్వ పాఠశాలలో ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వంట కార్మికులకి 3,000 జీతాన్ని 10,000 చేస్తామని మేనిఫెస్టో పెట్టిన ప్రభుత్వము 2 సంవత్సరాలు గడిచినా కూడా ఇంతవరకు ఆ 10,000 రూపాయల వేతనం అనేది మర్చిపోయి ఆ వంట కార్మికులని వెట్టి చాకిరీ చేస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం దీనిపైన ఆలోచించి మన మధ్యాహ్న భోజన కార్మికుల్ని ఆదుకొని 10,000 వేతనం ఎప్పుడైతే ఇస్తారనేది కూడా మాకు ప్రభుత్వం ద్వారా నుంచి రావాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు ప్రమాదశాత్తు వంటల కాడ కట్టెల పొయ్యి మీద పెట్టుకొని వంటలు చేస్తుంటే గంజిపడి కాలిపోయి చాలా ఇబ్బందులు గురైన కనీసానికి మమ్మల్ని వంట కార్మికులు ఇలా జరిగింది ప్రమాదం అని కూడా మందలిచ్చే వారు కూడా మాకు లేని ఇదైపోయింది. కాబట్టి మాకు ఇన్సూరెన్స్ అనేది కూడా కల్పించాలి. ప్రమాద బీమా సౌకర్యం కూడా మేము ప్రభుత్వాన్ని కల్పించాలని కోరుతున్నాం. అదే విధంగా సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా మాకు ఇవ్వాలనేది వచ్చింది. దాన్ని కూడా అమలు చేయాలని, మా మధ్యాహ్న భోజన కార్మికులను కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, కోడిగుడ్డుకి మరి మొన్నటి వరకు 5 రూపాయలు ఇచ్చారు ఏప్రిల్ వరకు, జూన్ నుంచి 6 రూపాయలు ఇస్తుంటే 6 రూపాయలు అయితే గుడ్డు గవర్నమెంట్ ఇస్తుంటే ఇప్పుడు మాకు 8 రూపాయలు, బయట 7 రూపాయలు అవుతుంది. కాబట్టి ఆ రూపాయి పెంచకుండా మొత్తం కూడా బాధ్యత ప్రభుత్వమే తీసుకొని అంగన్వాడీ కేంద్రాలకు ఏ విధంగా అయితే సరఫరా చేస్తుందో అట్లనే ప్రభుత్వ పాఠశాలలో సరఫరా చేయాలని ఈ ప్రభుత్వానికి మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము. AITUC అనుబంధ సంస్థ మాది. మధ్యాహ్న భోజనం కార్మికులు అందరం కూడా మేము ఈ పోరాటానికి ఈ రోజు మేము ఎన్ని పోరాటాలు చేసినా కూడా మాకు 10 పైసలు, 20 పైసలు, 30 పైసలు పెంచుతున్నారు. ఆ 30 పైసలు 10 పైసలు పెంచేది ఇప్పుడున్న రేట్ల బట్టి దేనికి సరిపోవట్లేదు. కాబట్టి మాకు పిల్లోడికి వచ్చేసి మేము క్లాసులు వేరుగా లేకుండా ఒక్క పిల్లోడికి 25 రూపాయలు మెనూ ఛార్జీ పెంచాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము. మొన్న 10 రూపాయలు 10 పైసలు పెంచారు. 10 పైసలు పెంచితే బయట 10 రూపాయలు పెరిగింది. ఈ 10 పైసలు 5 పైసలు మాకు వద్దు.
మేడం, మీకు ప్రతి నెల శాలరీ వస్తుందా గవర్నమెంట్ నుంచి?
శాలరీ రావట్లేదండి.
ఎప్పటి నుండి రావట్లేదు?
మాకు ఇప్పుడు 1000 రూపాయల 3000 జీతాన్ని 1000 రూపాయలు ఒకసారి వేస్తారు, 2 రూపాయలు 2000 ఒకసారి వేస్తున్నారు. అది 1000 రూపాయల జీతం జూలై వరకు మొన్న పడిపోయింది. ఇక 2000 రూపాయల జీతం అయితే మార్చి నుంచి రావాల్సి ఉన్నది ఇంకా పెండింగ్. అది కూడా మండలాల వేదిక ఒక కొత్తగూడెం మండలం మట్టి క్లియర్ అయింది. మిగతా మండలాలలో అది పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు కాబట్టి దానికి మాత్రం వస్తున్నది. లక్ష్మీదేవిపల్లి మండలం రాలేదు, బూర్గంపాడు రాలేదు, ములకలపల్లి రాలేదు, ఇంకా చాలా మండలాలకు కూడా డబ్బులు కూడా పడలేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. పోయిన సంవత్సరం డబ్బులు కూడా ఇంకా రాక వంట కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఏదైతే ఇది మాకు సెప్టెంబర్ 1 వరకు రాకపోతే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు కలిపి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకి దిగబోతున్నామని మేము ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
Okay madam, okay, thank you madam. ఇది పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్ల యూనియన్ ఆందోళన ఇది. మరి వీరికి నెల వేతనం కూడా ఈ ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితిలో చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నామని చెప్పి గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి ఈ మహిళలది.
గుర్తించాలి.
Okay sir.
వంట గ్యాసులని అంగన్వాడీ కేంద్రాలకు ఎలాగైతే సరఫరా చేస్తున్నారో మధ్యాహ్న భోజన కార్మికులకి సరఫరా చేయాలి. వంట గ్యాసులు ప్రభుత్వమే ఇవ్వాలి. వంట గ్యాసులు ప్రభుత్వమే ఇవ్వాలి. ESI కల్పించాలి, ఇన్సూరెన్స్ కల్పించాలి, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి, ప్రభుత్వమే కోడిగుడ్లను ఇవ్వాలి, ప్రభుత్వ వంట గ్యాసులను ఇవ్వాలి, పెండింగ్ లో బిల్లులు ఇవ్వాలి, పెండింగ్ జీతాలు ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న జీతాన్ని వెంటనే ఇవ్వాలి.